Welcome to Neti Bharat. Aluru నియోజకవర్గంలో టీడీపీ పార్టీలో రోజు రోజుకు పెరుగుతున్న ఎమ్మెల్యే అభ్యర్థి ఆశావాహులు. హోలగుంద మండలం ఎల్లార్తి గ్రామానికి చెందిన ప్రజాసేవకుడు మరియు టీడీపీ సీనియర్ నాయకుడు మల్లికార్జున టీడీపీ కార్యకర్తలతో భారీగా తరలివచ్చి ఆలూరులో అంబేద్కర్ మరియు వాల్మీకి విగ్రహాలకు పూలమాలలు వేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. టీడీపీ అధిష్టానం ఆదేశిస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక చంద్రబాబు నాయుడుతో మాత్రమే అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు తిమ్మప్ప, లక్ష్మీకాంత్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ ఇరవై ఐదేళ్ల నుంచి వెనకపడింది మన ఆలూరు తాలూకా. మన ఆలూరు తాలూకా అభివృద్ధి కావాలంటే chandrababu naidu గారు సీఎం కావాల్సిందే, మనం ఇక్కడ ఎమ్మెల్యే కావాల్సిందే. మీరు అందరూ ప్రజలందరూ ఇది మనసులో పెట్టుకొని సహకరిస్తే ఆలూరు తాలూకా నుంచి chandrababu naidu గారు సీఎం అయ్యేది నిజము, మీరు నేను ఆలూరు తాలూకాలో నుంచి ఎమ్మెల్యే అయ్యేది నిజమని మీ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మెజార్టీగా గెలిచి చంద్ర విరూపాక్షి గారిని ముప్పై వేల మెజార్టీతో ఓడియాలని మన కార్యకర్తలు, ప్రజలు అందరూ కట్టుకట్టుగా ముందుండి పనిచేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా
మీరేమైనా?
మా లక్ష్యం చంద్రబాబు నాయుడుని సీఎం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కట్టకట్టుగా జనాలు నా ఎంట వస్తూ నా ఎంట ఎండనక ఎండలను పాదయాత్ర చేయడం జరిగింది. అక్కడి నుంచి ర్యాలీ ద్వారా వచ్చి ఆలూరు తాలూకా డెవలప్మెంట్ కావాలంటే chandrababu naidu గారు సీఎం కావాల్సిందే. మన ఆలూరు తాలూకా ప్రజలందరూ కట్టుకట్టి మన చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపించి సీఎంను చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.